కృపాకర్, అమరు, మధు వీళ్ళ ఆధ్వర్యంలో కాలేజ్ సర్కిల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భానికి చీఫ్ గెస్ట్లుగా వచ్చినటువంటి పెద్దలు మాజీ ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషా గారు, మాజీ సమన్వయకర్త ఇస్మాయిల్ అన్న గారు, వజ్రభాస్కర్ రెడ్డి గారు, కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్ గారు వచ్చారేమో, చైర్మన్ గారు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, పంచాయత్ బోర్డు ప్రెసిడెంట్లు, వార్డు మెంబర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, సింపథైజర్లు, ఓటర్లు అందరికీ స్వాగతం పలుకుతూ ఈరోజు పల్లె పల్లెన గడప గడపన జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని దిగ్విజయంగా అందరూ సంతోషకరంగా జరుపుకుంటూ ఉన్నారు. సోదరులారా, ఒకటి గమనించండి. అరవింద సమేత వీర రాఘవ సినిమాలో చెప్తారు, ప్రతి 30 ఏళ్లకు బతుకు తాలూకా సంబంధించి ఆలోచన విధానాలు మారుతూ ఉంటాయి. దాన్నే రాజకీయ నాయకులు ఒక తరం అంటారు, బిజినెస్ మెన్లు ఒక ఫ్యాషన్ అంటారు, ఇది ఒక తరం, ఒక ట్రెండ్ అంటారు. అలాంటి 30 సంవత్సరాలకు తాలూకు సంబంధించినటువంటి ఆలోచన విధానంలో మార్పుగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక టార్చ్ బేరర్గా నిలబడి తరతరాలుగా వస్తున్నటువంటి రాజకీయ నాయకులకి అందరికీ భిన్నంగా మాట చెప్తే మాట తప్పకూడదు, ప్రజల సంక్షేమాన్ని దిగ్విజయంగా చూపించాలా, ఆ క్రమంలో మాట తప్పితే ప్రాణం పోయిన దానితో సమాధానం అని చెప్పేటటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వచ్చిన తర్వాత సంక్షేమం ప్రజలకు చెప్పిన తర్వాత బ్యాంక్ గ్యారంటీ కింద మా ఇంట్లో మా డబ్బు ఉందిపో అన్నంత పదిలంగా ప్రజలు ఇంట్లో కూర్చుంటే ఏ ఒక్క చోట ఒక రూపాయి లంచం ఇవ్వకోకుండా వాళ్లకు సంబంధించిన సంక్షేమం వాళ్ళ ఇంటికి నేరుగా డీబీటీ రూపంలో దరిదాపున 2,50,000 కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లలోకి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లలోకి డీబీటీ అండ్ నాన్ డీబీటీ ద్వారా అకౌంట్లలోకి డబ్బు చేరే కార్యక్రమం. ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6 అని చెప్పి ఏ సంక్షేమ కార్యక్రమం కానీ ఏ అభివృద్ధి కానీ నాకు తెలిసి 6 నెలల్లో దరిదాపున 60,000 కోట్ల రూపాయలు అప్పు చేసి కూడా ప్రజలకు మాత్రం ఎక్కడ సంక్షేమం ఇచ్చిన పాపాన పోలే. గత ప్రభుత్వం వచ్చిన 6 నెలలకు పల్లె లేకపోతే పండగ వాతావరణం కనపడతా ఉండే. ఎక్కడ పోయినా అక్క చెల్లెమ్మలు వాళ్ళ అకౌంట్లు చూసుకొని చెప్తా ఉండ్రి, మాకు అమ్మఒడి వచ్చింది, మాకు రైతు భరోసా వచ్చింది, మాకు కాపు నేస్తం వచ్చింది, మాకు నేతన్న నేస్తం వచ్చింది, మాకు చేయూత వచ్చింది, ఆసరా వచ్చిందని చెప్పి చెప్పుకునేవాళ్ళు. ఈ పొద్దున అక్క చెల్లెమ్మలు మాకేమీ రావటంలా చెప్పడం అయితే చెప్పినారు. ఏ ఒక్కరూ మాట నిలబెట్టుకోవడం లేదు, అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ఏది లేదని చెప్పి పల్లెల్లోకి పోతే ప్రజలు అప్పుడు నిరుత్సాహపడిపోయి ఈ ప్రభుత్వాన్ని పొరపాటున ఎన్నుకున్నాం మేము, ఆ జగన్మోహన్ రెడ్డి గారికి పొరపాటు అన్యాయం జరిగింది, ఆ జగన్మోహన్ రెడ్డి గారు రావాలంటే ఇంకా 4.5 సంవత్సరం టైం పడుతుంది, ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నామని చెప్పి ప్రజలు మళ్ళీ ఆలోచన క్రమంలో పడి ఈ మార్పు వస్తున్న సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు పిలుపునిస్తున్నా, సోదరులారా గమనించండి, ప్రభుత్వాలు చేస్తున్న తప్పిదాలని ఏలెత్తి చూపించి ప్రజల దగ్గరికి పోయి చూపించి ఉద్యమాల బాటలో ఉద్యమ రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ మనకు పిలిపించారు. మన అందరం సత్యసాయి జిల్లా హెడ్ క్వార్టర్స్ పోయి రైతులకు సంబంధించిన బకాయిలు ఏమైనా రావాల్సింటే ఇన్సూరెన్స్ కానీ, ఇన్పుట్ సబ్సిడీలు కానీ, రైతు భరోసాలు కానీ ఏమైనా రావాల్సింటే రానందుకు కాను కలెక్టర్ దగ్గర పోయి వినతి పత్రం ఇచ్చి మీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఇవి మీరు చేయలేకపోయినారని గుర్తు చేస్తూ, రేపు 27వ తేదీన కరెంటు మీద, రేపు నెల 3వ తేదీన ఆ విద్యార్థులకు రావాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యమించే కార్యక్రమం మొదలుపెట్టినారు. కార్యకర్తలారా వెరవద్దండి, బెదరద్దండి, ఐకమత్యంగా పోరాడదాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను ఏలెత్తి చూపిద్దాం, ఎండగడదాం. మీరు ఇన్ని మాటలు చెప్పారు, ఏమైనా తీరుస్తున్నారా అని చెప్పి 6.5 నెల సమయం గడిచిపోయింది, ఇంకా సమయం ఇస్తున్నాం మీకు. ఇప్పటికైనా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే క్రమాన్ని మర్చిపోకుండా ఆ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోండి. మాట ఇస్తే మాట ఎలా నిలబెట్టుకోవాలని ఆయన చూస్తూ, ఏం మనం కింద పడ్డం అలవాటే, కింద పడితే పైకి లేసేది నేటి జగన్మోహన్ రెడ్డికి తెలిసినట్టు నాకు తెలిసి ఈ భూమి మీద ఎవరికి తెలియదు కూడా. ఈరోజు కింద పడినామని ఎక్కడా భయపడద్దండి కూడా, పైకి లేసే విధానం తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకత్వం మీద బతుకుతున్న మనం తలెత్తుకొని బతుకుదాం. ఎక్కడా గత 5 ఏళ్ళుగా మనం తప్పు చేయలే, మాట చెప్పిన మాట చెప్పినట్టు తూచా తప్పకుండా నెరవేర్చిన వ్యక్తులం. ఈ ప్రభుత్వం చెప్పిన మాట నిలబెట్టుకోలేదు కాబట్టి వాళ్ళ తలదించుకోవాలా. ప్రతిపక్షంలో ఉన్న మనం తలెత్తుకొని మా ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని వాళ్ళ యొక్క ఏలెత్తి చూపిస్తూ, ఇదిరా మా ప్రభుత్వం, మీరు ఇదిరా చేస్తున్నారని చెప్పి వాళ్ళకి తెలియజేస్తూ, కదిరి ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఏ నాయకుడిని ఎన్నుకోవాలా, ఎవడికి తోక కోసి సున్నం పెట్టాలా, ఏ నాయకుడు ప్రజల ఆస్తులు దోచుకుంటాడు, ఏ నాయకుడు ప్రజల ఆస్తులు దోచుకుంటాడని క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తులు కాబట్టి జరిగింది. రాబోయే ప్రజలు ముందుకు శ్రేణులను.